మంచి సమయం వచ్చే ముందు ఈ ఎనిమిది సంకేతాలు కనిపిస్తాయి. అందరికీ నమస్కారము. ఓం శ్రీమాత్రే నమః. మొదటి సంకేతం, మీ ఇంట్లోకి అకస్మాత్తుగా నలుపు రంగు చీమలు వచ్చి గోల చేస్తాయి. చీమలు వచ్చి గోల చేసి ఏదైనా తినడం మొదలు పెడితే మీ ఇంటికి మహాలక్ష్మి రాబోతుందని అర్థం చేసుకోండి. మరియు మీరు అపారమైన సంపదను పొందుతారు. అటువంటి పరిస్థితిలో ఆ చీమలను పలకరించి పంచదార కలిపిన పిండిని తినిపించండి. రెండవ సంకేతం, పక్షి మీ ఇంటికి వచ్చి గూడు కట్టుకుంటే అది చాలా శుభసూచకంగా పరిగణించబడుతుంది. అప్పుడు మీ ఇంటికి మహాలక్ష్మి రాబోతుందని మీరు నమ్మాలి. మూడవ సంకేతం, ఇంట్లో అకస్మాత్తుగా మూడు బల్లులు కనిపిస్తే ఇది ఒకే చోట కనిపిస్తే చాలా శుభప్రదముగా పరిగణించబడుతుంది. ఇది మహాలక్ష్మి రాకకు సంకేతం. బల్లులు ఒకదానికొకటి వెంబడిస్తూ కనిపిస్తే అది ఇంట్లో పురోగతికి సంకేతం. దీపావళి రోజున తులసి మొక్క లో బల్లిని చూడటం చాలా శుభప్రదముగా భావిస్తారు. అపారమైన సంపదను పొందుతారు. నాలుగవ సంకేతం, మీ కుడి అరిచేతి నిరంతరం దురదతో ఉంటే ఇది కూడా డబ్బు సంపాదించడానికి మంచి సంకేతం. ఐదవ సంకేతం, చీపురు, గుడ్లగూబ, ఏనుగు, ముంగిస, శంఖం, బల్లి, నక్షత్రం, పాము, గులాబీ మొదలైనవి కలలో కనిపిస్తే ధన ప్రాప్తి కలుగుతుంది. ఆరవ సంకేతం, ఉదయం నిద్రలేవగానే శంఖం శబ్దం వినిపిస్తే సాయంత్రం కూడా వింటే మహాలక్ష్మి రాకను సూచిస్తుంది. ఏడవ సంకేతం, ఇంటి నుండి బయటకు వెళ్ళేటప్పుడు చెరకును చూస్తే అది కూడా ధనాన్ని పొందే సూచన. ఎనిమిదవ సంకేతం, మీరు ఏదో పనిమీద బయటకు వెళ్తుంటే దారిలో కుక్క నోటిలో తినడానికి శాఖాహారం లేదా రొట్టెలు తీసుకురావడం కనిపించినట్లయితే అది ధన ప్రాప్తిని సూచిస్తుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.